హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Malathi suram. ఈరోజు వీడియోలో హౌస్ వైఫ్ అట్రాక్టివ్గా స్టైలిష్గా ఎలా కనిపించాలనేది నేను మీ అందరికీ షేర్ చేస్తాను. దానికంటే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ అనేది ఆన్ ఉంటుంది. స్టైలిష్గా అట్రాక్టివ్గా ఉంటుంది. మనం ఏ బ్రాండ్ కొనాలి, ఎంత పెట్టి కొనాలి అని టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. మనకున్న వాటిలోనే, మనం రోజు యూజ్ చేసుకునే వాటిలోనే కొన్ని చిన్న చిన్న మార్పులు చేస్తే హౌస్ వైఫ్స్ అయితే అట్రాక్టివ్గా స్టైలిష్గా కనిపించవచ్చు. హౌస్ వైఫ్స్ అనగానే పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకునేసరికి వాళ్ళకి టైం అంతా అయిపోతుంది. వాళ్ళను వాళ్ళు పట్టించుకునేంత టైం కూడా ఉండదు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మీరు ఇంట్లో స్టైలిష్గా అట్రాక్టివ్గా అయితే కనిపించవచ్చు. మనల్ని మనం కూడా ఇష్టపడాలన్నది చాలా ఇంపార్టెంట్. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఏంటంటే, హోమ్ మేకర్స్ అందరూ ఇంట్లోనే ఉంటున్నాం కదా అని చెప్పేసి నైటీలు అయితే వేసుకుంటారు. సో అలా నైటీలు వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళందరూ మ్యాక్సీ డ్రెస్సెస్ ట్రై చేయండి. మ్యాక్సీ డ్రెస్సెస్ ట్రై చేయడం వల్ల ఏంటంటే, మీరు నైటీ వేసుకుంటే మీరు ఎంత కంఫర్ట్గా ఫీల్ అవుతారో మ్యాక్సీ డ్రెస్ వేసుకుంటే కూడా మీరు ఈక్వల్గా అంతే కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఇంకోటి ఏంటంటే, మనం నైటీ డ్రెస్ మీద ఉన్నప్పుడు ఎక్కడికైనా అర్జెంటుగా బయటకు వెళ్ళాలంటే వెళ్ళలేము, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. సో అలా కాకుండా మనం మ్యాక్సీ డ్రెస్ వేసుకున్నాం అనుకోండి, సడన్గా ఆ డ్రెస్ పైన మనం బయటకు కూడా వెళ్ళొచ్చు. మ్యాక్సీ డ్రెస్ చూస్ చేసుకుంటప్పుడు కొంచెం బ్రైట్ కలర్స్ చూస్ చేసుకున్నామంటే మనం మేకప్ చేయాల్సిన అవసరం కూడా లేదు. బ్రైట్ కలర్స్ వేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం కొంచెం అట్రాక్టివ్గా స్టైలిష్గానే కనిపిస్తాము. సో మీరు దీని మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మీరు నైట్ అయితే ఎంత కాస్ట్ పెట్టి తీసుకుంటున్నారో ఈక్వల్ కాస్ట్లో మ్యాక్సీ డ్రెస్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇలా మ్యాక్సీ డ్రెస్ వేసుకోవడం వల్ల మీరు మీకు నచ్చుతారు, అవతలి వాళ్ళకు కూడా మీరు చాలా బెటర్గా కనిపిస్తారు. Different types of maxi dresses కూడా మీరు ట్రై చేయొచ్చు. మన ప్రింటెడ్ మ్యాక్సీ డ్రెస్సెస్ ఉంటాయి కదా, అవి ట్రై చేసుకోండి. చాలా మంచి అట్రాక్టివ్ లుక్ ఇస్తుంది. అసలు ఇంట్లో మనల్ని ఎప్పుడు నైటీలో చూసే వాళ్ళు కూడా ఒక్కసారి మనల్ని మ్యాక్సీ డ్రెస్లో చూసారంటే అవాక్ అయిపోవాల్సిందే. దీంతో పాటు ఇంకొక ఆప్షన్ ఏంటంటే T shirt dresses. Maxi dress వేసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, అది కూడా వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఈ టీ షర్ట్ డ్రెస్సెస్ అయితే. టీ షర్ట్ డ్రెస్సెస్ ఏంటంటే మన మ్యాక్సీ డ్రెస్సెస్ కంటే కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి. మీరు కనుక పెట్టుకోగలిగితే తీసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, మనం టీ షర్ట్ డ్రెస్సెస్లో చాలా నెంబర్ ఆఫ్ ప్రింట్స్ మోడల్స్ ఉంటాయి. అలా అవి కనుక మనం వేసుకుంటే అవతలి వాళ్ళ కళ్ళు మొత్తం మన మీదే ఉంటాయి. రెగ్యులర్గా యూజ్ చేసే ఫ్లోరల్ అలా కాకుండా ఈసారి ప్రింట్స్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు మీరే కొత్తగా కనిపిస్తారు. ఇక నుంచి మ్యాక్సీ డ్రెస్సెస్ ప్రిఫర్ చేయండి, మీ లుక్ మీకే బాగా నచ్చేసి పలాజోస్ అండ్ టాప్స్. మీరు ఇంట్లోనే ఉంటూ కంఫర్ట్గా అండ్ స్టైలిష్గా కనిపించే మంచి అవుట్ఫిట్ ఇది కూడా.
చాలామంది ఏంటంటే track pants and T shirt use చేస్తూ ఉంటారు. ట్రాక్ ప్యాంట్స్కి బదులుగా మీరు స్కర్ట్ కానీ, లూజ్గా ఉండే పలాజోస్, లూజ్గా ఉండే ట్రౌజర్స్ కానీ యూజ్ చేస్తే మీరు రెడీ అవ్వకుండానే బయటకు వెళ్ళిపోవచ్చు. నైట్ సూట్స్ కనుక వేసుకోవాలనుకుంటే నేను ఇందాక చెప్పాను కదా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రింటర్స్లో కూడా మనం ట్రై చేయొచ్చు. కాటన్ బొమ్మలు, ప్రింటర్స్ ఉన్నవి నైట్ సూట్స్ కనుక మనం యూజ్ చేసినైతే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాము. ఇప్పుడు పలాజోస్ ఎంత ట్రెండ్లో ఉన్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా. Different types of palazzos try చేయండి. పలాజోస్ మీద మీరు షార్ట్ కుర్తీస్ కానీ లాంగ్ కుర్తీస్ కానీ వేసుకోవచ్చు. ఇంకా స్టైలిష్గా కనపడే టాప్స్ కాటన్లో అవి కూడా ట్రై చేయొచ్చు. మనం కంఫర్ట్గా ఫీల్ అవ్వాలంటే కాటన్ని ప్రిఫర్ చేస్తాం కాబట్టి సో కాటన్లో కూడా మంచి స్టైలిష్ టాప్స్ తీసుకొని మీరు స్టైల్ చేయొచ్చు. చాలా అట్రాక్టివ్గా కూడా కనిపిస్తుంది. దీనికోసం మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. రోజు వేసుకునే డ్రెస్లో ఈ టిప్ కూడా ఒకటి. నెక్స్ట్ వచ్చేసి అయితే దుప్పటా. దుప్పటా ఉన్న ఏ అవుట్ఫిట్ అయినా సరే చాలా అట్రాక్టివ్గా స్టైలిష్గా కనిపిస్తుంది. అలాంటి దుప్పటని మనం ఏం చేస్తామో అసలు ఇలా ఇలా కొంతమంది ఇలా చుట్టేస్తారు. సో అలా చుట్టేయకుండా దుప్పటని కనుక మనం ప్రాపర్గా యూజ్ చేస్తే మన లుక్ అనేది చాలా బాగుంటుంది. కొంతమందికి ఆ విషయం తెలియదు. బనారస్ చున్నీస్ అవి ఉంటాయి కదా, వాటిని ఇట్లా లొంబలాగా చుట్టేస్తుంటారు. ఫస్ట్ అలాంటివన్నీ అవాయిడ్ చేయండి. ఇప్పుడు చిఫాను జార్జెట్ దుప్పటాస్ ఉంటాయి కదా, ఇవి మీరు టూ సైడ్స్ వేసుకోవచ్చు. అవి మనం వేసినా కూడా మనం ఎక్కడ వేస్తే అక్కడే ఉంటాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయి. కొంచెం హెవీ వర్క్ ఉన్నవి బనారస్ లాంటివి అయితే మనం వన్ సైడే వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల అయితే మీ లుక్ చాలా బాగుంటుంది. అలా కాకుండా బనారసి దుప్పటిని ఇలా లుంబాలాగా చుట్టేయడం వల్ల మీ లుక్ అంతా స్పాయిల్ అయిపోతుంది, అంత క్లమ్జీ క్లమ్జీగా కనిపిస్తుంది. సో ఎలాంటి దుప్పటని ఎలా స్టైల్ చేయాలనేది ఫస్ట్ మీరు తెలుసుకోండి. దుప్పటాని ఎలా స్టైల్ చేయాలన్నది యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి. ఎన్ని రకాలుగా స్టైల్ చేయొచ్చు, ఎలా స్టైల్ చేయొచ్చు అనేది చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి అవి చూసేయండి. ఇంకా డ్రెస్సెస్లో నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే, చాలామంది ఇంట్లో నైట్ డ్రెస్లు, నైట్ సూట్స్ ఇవి కాకుండా, నైటీలు ఇవి కాకుండా డైలీ కుర్తాస్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు. కుర్తాస్ వేసుకుంటారు కదా, వీళ్ళందరూ ఏంటంటే ప్రింటెడ్ కుర్తాస్ చూస్ చేసుకుంటారు. సో వీళ్ళు ఇలా కాకుండా ప్రింటెడ్ కుర్తాస్ కాకుండా ప్లెయిన్ కుర్తాస్ చూస్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ప్రింటెడ్ కుర్తాస్ కంటే ప్లెయిన్ కుర్తాస్లో చాలా అట్రాక్టివ్గా స్టైలిష్గా కనిపిస్తాము. మనం బయట కొనుక్కున్నా పర్లేదు, లేకుంటే మనం ఫ్యాబ్రిక్ తీసుకొని డిజైన్ చేయించుకున్నా పర్లేదు. ప్లెయిన్ని ప్రిఫర్ చేసుకోవడం వల్ల ఏంటంటే నార్మల్ కుర్తాస్ కంటే మనం చాలా స్టైలిష్గా అట్రాక్టివ్గా కనిపిస్తాము. ప్లెయిన్ వేసుకుంటే మనం అట్రాక్టివ్గా స్టైలిష్గా కనిపించడం ఏంటనుకుంటున్నారా? మీరు ఒక ప్లెయిన్ కుర్తా తీసుకోండి, ఒక ప్రింటెడ్ కుర్తా తీసుకోండి, అవి వేసుకొని పిక్ తీసుకొని మీరు ఆ తర్వాత చూసుకోండి, మీకు డిఫరెంట్ అప్పుడే కనిపిస్తుంది. ప్లెయిన్ కుర్తాస్ వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే, ఇప్పుడు మనం ప్రింటెడ్ కుర్తాస్ వేసుకున్నాం అనుకోండి, మనకు ప్రింటెడ్ అయితే ఏ కలర్లో ఉందో దానిపైన చున్నీ కానివ్వండి, ప్యాంట్ కానివ్వండి, మనం దాంట్లోనే ఆ కలర్లోనే స్టైల్ చేయాల్సి వస్తుంది.
సో అలా కాకుండా మనం ప్లెయిన్ కుర్తాస్ వేసుకున్నాం అనుకోండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాంట్స్ మనం దాన్ని వేసుకుని స్టైల్ చేసుకోవచ్చు. అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లెగ్గిన్స్ వేసుకోవచ్చు, ప్రింటెడ్ ప్యాంట్తో మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. అలా వేసుకున్న ప్రతిసారి మనకి ఏమనిపిస్తుంది అంటే మనం కొత్త డ్రెస్ వేసుకున్నాం అనే ఫీలింగ్ వస్తుంది. ప్రతిసారి మనకు ఇంకొక కొత్త లుక్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు మామూలు పలాజోతో ట్రై చేసుకోండి, అదొక డ్రెస్ అవుతుందా. నెక్స్ట్ ఇంకోసారి మీరు ప్రింటెడ్ ప్యాంట్తో మిక్స్ చేసి వేసుకోండి, అప్పుడు ఇంకొక స్టైల్ లుక్ ఇస్తుంది. సో అలా మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లుక్ ఇస్తుంది. ప్లేన్ ఒకసారి 2 pairs of plain kurtas తీసుకొని ట్రై చేయండి. అది ఎంత బాగుంటుందో, ఆ లుక్ ఎంత బాగుంటుందో, ఎన్ని రకాలుగా వేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా స్టైల్ చేయొచ్చు అనేది మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ. జ్యువెలరీ కలెక్షన్లో ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే మంగళసూత్ర. మంగళసూత్రం ఉండిద్ది కదా, ఇదేంటంటే చాలామంది ఇంత పెద్ద పెద్ద లాకెట్స్ లాగా వేసుకొని, లేకుంటే 2 సెట్స్ ఆఫ్ చైన్స్ ఉంటాయి కదా, అలా వేసుకొని అలా ట్రై చేస్తారు. సో మీకు అలా వేసుకోవాలని ఉంటే మీ ఇష్టం. అది స్టైలిష్గా అట్రాక్టివ్గా కనిపించాలంటే మంగళసూత్రం అనేది కొంచెం ఇప్పుడు న్యూ మోడల్స్ డిజైన్స్ ఉంటాయి కదా, బాల్స్ లాంటివి లైక్ అలా చేసుకోవాలి. ఎలాగో మనం ఫంక్షన్స్కి పార్టీస్కి వెళ్ళేటప్పుడు పెద్ద జ్యువెలరీ వేసుకుంటాం కాబట్టి మంగళసూత్రంని చిన్న చిన్న బాల్స్తో ఇలా డిజైన్ చేయించుకొని కొంచెం సన్నగా ఉండేలాగా చేసుకుంటే డైలీ మనం యూజ్ చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ మంచి లుక్ ఇస్తుంది. పెద్దగా ఇలా పెట్టి లాకెట్ పెట్టి ఇలా వేసుకున్నాం అనుకో, ఫేస్ కూడా ఒక పెద్ద ఏజ్ లాగా కనిపిస్తుంది. ఇది నేను చూశాను చాలా మంది దగ్గర. సో అందుకే అది కూడా మెన్షన్ చేస్తున్నాను. ఉన్న వాళ్ళని మార్చమని అనట్లేదు, ఎవరైనా కొత్తగా డిజైన్ చేయించుకోవాలనుకుంటే ఒకసారి మంగళసూత్రంలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, న్యూ మోడల్స్ ఉన్నాయి. దాంట్లో మీకు ఏది నచ్చిందో దాంట్లో కొన్ని తక్కువ తులాల్లో చూసి చూస్ చేసుకొని చేయించుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్, నల్ల పూసలు. నల్ల పూసలు ఏంటంటే చాలా మంది ఇంత 2 వరుసలు వస్తాయి కదా, అవి వేస్తారు. సో అలా వేసుకోండి. ఫంక్షన్స్కి మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు మనం అలాంటివి వేసుకోవాలి, అప్పుడు ఎలాగో తప్పదు. సో మీరు ఏం చేయాలంటే నల్ల పూసల్లో చిన్నగా సింగిల్ స్టోన్ ఉన్నవి, సింగిల్ బాల్స్ లాగా ఉన్నవి అవి ప్రిఫర్ చేసుకోండి మీరు. అవి కనుక మీరు ఇక్కడి వరకే ఉండేలాగా మీరు వేసుకొని ఇట్లా సన్నగా ఉండేలాగా ఇక్కడ ఒక స్టోన్, ఇప్పుడు నేను చైన్ వేసుకున్నాను కదా అలాగా ఇలాగ నల్ల పూసలు వచ్చేసి ఇక్కడ ఒక స్టోన్ లాగా లేకపోతే చిన్న బాల్స్ లాగా ఉండేలాగా చూసుకున్నాను. అంతేకాని ఇంత లావుగా మేడంతా ఇలా ఉండేలాగా ఉంటే చూడ్డానికి అసలు బాగుండదు, మంచిగా నీట్గా కనిపించదు, అంత క్లమ్జీ క్లమ్జీగా కనిపిస్తుంది, నీట్గా అయితే అసలు అనిపించదు, అట్రాక్టివ్గా కూడా ఉండదు. సో నల్ల పూసలు చూస్ చేసుకునేటప్పుడు కూడా మనకు అది వేసుకుంటే అసలు చూడగానే అసలు మనం వేసుకున్నట్టు కనిపించొద్దు, బట్ చూడగానే అంత అట్రాక్టివ్గా అనిపించాలి. సో అలాంటివి మీరు చూస్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ అందరు గోల్డే ప్రిఫర్ చేస్తారు, నేను కూడా గోల్డే పెట్టుకుంటాను. గోల్డ్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ డిజైన్స్ ఉంటాయి. అలా కాకుండా మనం పెద్ద పెద్దవి బుట్టాలు లాంటివి, పెద్ద పెద్ద కమ్మలు ఇలా పెట్టుకు మొత్తం ఇలా చూడగానే మొత్తం ఇయర్ రింగ్స్ కనిపించేలా కాకుండా ఇలా 1 గ్రామ్లో ఉంటాయి కదా, అలా మీరు చూస్ చేసుకోవాలి. కొంతమంది ఎక్కువ రోల్ గోల్డ్ కాకుండా గోల్డ్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే మీరు 1 గ్రామ్లో ఇయర్ రింగ్స్ చిన్నవి ఉంటాయి, అవి తీసుకొని మీరు ట్రై చేయండి. ఇంకొంతమందికి అవి కూడా ఇష్టం లేదన్నమాట. స్టన్స్ ఉంటాయి కదా, స్టన్స్, పల్స్ అలాంటివి సింగిల్ స్టోన్లో ఉంటాయి, అవి యూజ్ చేయండి. చాలా అంటే చాలా మంచి లుక్ ఇస్తుంది. మీరు డిఫరెంట్గా కనిపిస్తారు, మంచి అట్రాక్టివ్గా కనిపిస్తారు. మనం పెద్ద పెద్ద బుట్టలు, పెద్ద పెద్ద కమ్మలు యూజ్ చేసామనుకోండి, అదైతే ఇప్పుడు ట్రెండ్ కాదు, చూడడానికి అంత స్టైలిష్గా అయితే ఉండదు. ఇంకా మీకు ఓపిక ఉంటే కనుక మీరైతే ఏ డ్రెస్ వేసుకుంటున్నారో దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్ టాప్స్ ఇలా చిన్నవి ఉంటాయి, అవి కనుక మీరు స్టైల్ చేయగలిగితే మీ లుక్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. మీకు ఓపిక ఉంటే మ్యాచింగ్ వేసుకోవడానికి ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ ఏంటంటే కొంతమంది ఇక్కడ నుంచి ఇక్కడి వరకు వేస్తారు. సో వేసుకోవాలి, తప్పు లేదు. అది ఎప్పుడంటే ఫంక్షన్స్ కానీ, మనం ఏదైనా పెళ్ళికి వెళ్ళినా, గుడికి వెళ్ళినా కూడా అలా వేసుకోండి, అలా వేసుకోవాలి, బాగుంటుంది. నాకు కూడా అలా చాలా ఇష్టము. కానీ మనం ఇంట్లో ఉన్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు మీరు సింగిల్ బ్యాంగిల్ ప్రిఫర్ చేయండి. సింగిల్ బ్యాంగిల్ వేసుకోవడానికి ట్రై చేయండి, అదే మంచి లుక్ ఇస్తుంది. మనం ఇన్నిన్ని గాజులు వేసుకుని అయితే బయట తిరగలేం కదా. సింగిల్ బ్యాంగిల్లో కూడా మనం బ్రైట్ కలర్స్ కాకుండా మా కూడా లైట్ కలర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. అది మనకు అంత కలర్గా కనిపించొద్దు. అలాంటి బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసుకుని వేసుకోండి, మంచి లుక్ అయితే వస్తుంది. డైలీ అయితే సింగిల్ బ్యాంగిలే చాలా బాగుంటుంది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినా చిన్న చిన్న పార్టీలకు కూడా మనం ఇంత ఇంత పెద్ద బ్యాంగిల్స్ వేసుకుంటే అసలు మీ లుక్ అనేది అంతా స్పాయిల్ అవుతుంది. మీరు ఇంత రెడీ అయ్యి మీరు ఇక్కడ వరకు బ్యాంగిల్స్ వేస్తే మీ లుక్ అనేది అంతా స్పాయిల్ అవుతుంది, అస్సలు సెట్ అవ్వదు. మీరు వేసుకున్న డ్రెస్కి ఆ బ్యాంగిల్స్కి సంబంధం లేకుండా ఉంటుంది. సో అలా సింగిల్ బ్యాంగిల్తో మీరు పేరప్ చేసుకుంటే మీ లుక్ అనేది చాలా అట్రాక్టివ్గా, చాలా డిగ్నిఫైడ్గా, మంచి స్టైలిష్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫింగర్ రింగ్స్. ఫింగర్ రింగ్స్ ఏంటంటే చాలామంది మన లక్ష్మీదేవి ఫొటోస్ ఉన్నాయి, ఫింగర్ రింగ్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఇంకా పెద్ద పెద్ద రింగ్స్ అలాంటివి పెడుతుంటారు. అలాంటివి కాకుండా స్టైలిష్గా ఇప్పుడు చాలా మోడల్స్ వచ్చాయి, ఒకసారి ట్రై చేయండి. మన సింగిల్ స్టోన్తో ఇప్పుడు మనకి ఎలా కావాలంటే అలా సింగిల్ స్టోన్తో తక్కువ వెయిట్లో రింగ్స్ ఉన్నాయి, ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రింగ్స్ అయినా ఒకటి లేదా రెండు ఫింగర్స్కి మాత్రమే యూజ్ చేయండి. ఉన్నాయి కదా అని అన్ని ఫింగర్స్కి పెడితే అస్సలు బాగుండదు. ఒకటి లేదా రెండు ఫింగర్స్కి స్టైల్ చేయండి రింగ్ అనేది, అప్పుడే లుక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మెట్టెలు. మెట్టెలు ఏంటంటే కొంతమంది 2 లేదా 3 వేలకు కూడా పెట్టుకుంటూ ఉంటారు. పెట్టిన మీకు అది ఆచారం అంటే పెట్టుకోండి, తప్పులేదు, అది మీ ఇష్టం. కానీ స్టైలిష్గా అట్రాక్టివ్ కనిపించాలంటే మాత్రం ఇలా సన్నవిగా ఉంటాయి కదా ఒక వరుసలో, ఇప్పుడు చాలా డిజైన్స్ వస్తున్నాయి కూడా, నెంబర్ ఆఫ్ వస్తున్నాయి. సన్నగా ఉంటుంది, ఒకే వరుసలో ఉంటుంది, అవి మాత్రమే ఒక ఫింగర్కి మాత్రమే పెట్టుకోండి, మంచి లుక్ ఇస్తుంది, చాలా మంచిగా కనిపిస్తుంది కూడా. మనం అట్రాక్టివ్గా కనిపించాలి అంటే మనం మెయింటైన్ చేసే ప్రతిదీ కూడా చాలా నీట్గా, చాలా డిగ్నిఫైడ్గా ఉండాలి.
సో అప్పుడే మనం అట్రాక్టివ్గా కనిపిస్తాం తప్ప ఒకటి వేసుకొని ఇంకొకటి కరెక్ట్గా పేరప్ చేయకపోతే మాత్రం అసలు అలా కనిపించలేము. మనం డిగ్నిఫైడ్ అట్రాక్టివ్గా ఉండాలంటే మనం వేసేది ప్రతిదీ కూడా చాలా స్టైల్గా చాలా అట్రాక్టివ్గా మన ఈ ట్రెండ్కు సూట్ అయ్యేలాగా మనమైతే సెట్ చేసుకోవాలి. సో అప్పుడే మనం చాలా స్టైలిష్గా చాలా అట్రాక్టివ్ అయితే కనిపిస్తాం. నెక్స్ట్ వచ్చేసి అయితే పట్టీలు. కొంతమంది అసలు పట్టీలే పెట్టుకోవట్లేదు, పెట్టుకున్న వాళ్ళేమో ఇంత ఇంత లావుగా ఇలా పెద్ద పెద్ద డిజైన్స్తో పెట్టుకుంటున్నారు. సో అలా కాకుండా ఇప్పుడు సింగిల్ లైన్లోనే చాలా మోడల్స్ వచ్చాయి, పట్టీలు కూడా సింగిల్ వరుసలోనే ఉంటున్నాయి, చాలా బాగుంటుంది. ఒకసారి అవి కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మేకప్. మనం రోజు ఫౌండేషన్ పౌడర్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ అయినా కూడా మనం అట్రాక్టివ్గా కనిపించాలంటే కొన్ని ఫీచర్స్ని హైలైట్ చేయాలి. దాంట్లో ఐబ్రోస్ అండ్ లిప్స్. మనం ఐబ్రోస్ని ట్రిమ్ చేసుకోవాలి, లిప్స్కి కొంచెం లిప్ బామ్ పెట్టాలి. రోజు మనం ఇంట్లో ఉండి లిప్స్టిక్లు వేసుకోవాలంటే కుదరదు. సో లిప్ బామ్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఒక మంచి లిప్ బామ్, కొంచెం కలర్గా ఉండే లిప్ బామ్ తీసుకొని, కొంచెం మాయిశ్చరైజింగ్గా ఉండే లిప్ బామ్ తీసుకొని అయితే మనం యూజ్ చేయాలి. సో ఈ రెండు పార్ట్స్ కనుక మనం హైలైట్ చేస్తే మనం మేకప్ వేసుకోకపోయినా సరే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాం. నెక్స్ట్ వచ్చేసి అయితే సింధూరం. కొంతమంది సింధూరం ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ వరకు పెడుతూ ఉంటారు. సో అలా మీకు ఇష్టమైతే మీరు అలానే స్టైల్ చేయొచ్చు. కానీ సింధూరం ఏంటంటే అలా కాకుండా జస్ట్ ఇక్కడ మనం ఇక్కడ ఇలా అని మనం వదిలేస్తే ఎంత బాగుంటుందో. ఇలా ఒక డ్రాప్ ఇలా ఇలా పెట్టేసి వదిలేయండి, చాలా మంచి లుక్ కనిపిస్తుంది. ఎంతంటే అసలు భలే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే స్టిక్కర్స్ ఉంటాయి కదా, స్టిక్కర్స్ మీరు రోజు ప్లెయిన్ స్టిక్కర్సే ప్రిఫర్ చేయాలి. మనం ఫంక్షన్స్ కానీ పార్టీకి కానీ ఎటైనా వెళ్ళినప్పుడు మాత్రం మీరు స్టోన్స్వి అలాంటివి మీరు పెట్టుకోవచ్చు. బట్ మన డైలీ వేర్ మాత్రం ప్లెయిన్ స్టిక్కర్స్ యూజ్ చేయాలి. చాలా బాగుంటుంది. మన ఫేస్ చాలా హైలైటెడ్గా చాలా అట్రాక్టివ్గా మంచిగా కనిపిస్తుంది. ఒక్క ప్లెయిన్ స్టిక్కర్స్ తోటి సింధూరం జస్ట్ ఇక్కడ ఒక డ్రాప్ ఇలా వేసి వదిలేయండి, చాలా అంటే చాలా మంచి లుక్ ఇస్తుంది అంతే. ఒకవేళ పూజకి వెళ్ళే వాళ్ళు ఉంటే, టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకి అదొక ఆచారం లాగా ఉంటుంది. సో వాళ్ళు పెట్టుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టము. ప్లెయిన్ స్టిక్కర్స్ యూజ్ చేయండి, మీ లుక్ చాలా హైలైటెడ్గా ఉంటుంది. మీకు ఓపిక ఉంటే మీరు ఏ డ్రెస్ వేసుకున్నారో దానికి మ్యాచింగ్ స్టిక్కర్స్ కూడా పెట్టుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్కిన్ కేర్. స్కిన్ కేర్లో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే హెయిర్. కొంతమందికి చాలా లాంగ్ హెయిర్ ఉంటుంది, వాళ్ళు దాన్ని మెయింటైన్ చేయలేక ఇలా పైకి ముడేస్తూ ఉంటారు. సో అలా చేయడం వల్ల ఆల్రెడీ హెయిర్ లాస్ అవుతుంది, సో స్ప్లిట్ ఎండ్స్ కూడా వస్తాయి. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే హెయిర్ని మంచిగా చాలా రకాల హెయిర్ కట్స్ ఉన్నాయి, you cut ఉంది, వి షేప్ ఉంది, లేయర్ కట్ ఉంది. అలా మీకు నచ్చిన కట్ చేయించుకొని మంచిగా పోనీటైల్ వేసుకోవచ్చు. పోనీటైల్లో కూడా పోనీ అనేది కిందికి వేస్తే అస్సలు బాగుండదు. పోనీ అనేది ఇంత హైట్లో ఉండేలాగా చూసుకోండి, చాలా బాగుంటుంది. ఇంత హైట్లో కనుక పోనీ వేస్తే మీ లుక్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇంత హైట్లో పోనీ వేసి చూడండి, ఎంత అట్రాక్టివ్ కనిపిస్తుందో. ఇది మొత్తం చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది, చాలా మంచి స్టైల్ లుక్ ఇస్తుంది అలా పోనీ వేసుకుంటే. అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే హెయిర్ కట్ చేయమని అస్సలు చెప్పను, హెయిర్ అంటే నాకు చాలా ఇష్టము, నేనైతే హెయిర్ కట్ చేయమని చెప్పను. సో మెయింటైన్ చేయని వాళ్ళు ఉంటే మాకు ఇంత లాంగ్ హెయిర్ వద్దనుకుంటే సో ఇలా ముడేస్తే ఎలాగో హెయిర్ ఊడిపోతే స్ప్లిటెన్స్ వచ్చి హెయిర్ పాడవుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళకు నా సజెషన్ ఏంటంటే different types of hair styles ఉన్నాయి కదా, వాటిని ట్రై చేసి హెయిర్ అనేది బాగుంటుంది అనేది నా ఒపీనియన్. కానీ కట్ చేయమని మాత్రం అస్సలు చెప్పను. స్కిన్ కేర్లో నెక్స్ట్ వచ్చేసి అయితే మేకప్. నేనైతే డైలీ మేకప్ వేసుకోమని చెప్పాను. ఇంతకుముందు చెప్పాను కదా, మన ఫేస్లో కొన్ని ఫీచర్స్ని హైలైట్ చేస్తే మన ఫేస్ అనేది చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. కొంతమందికి ఇక్కడ ఇదంతా హెయిర్, ఇలా అప్పర్ లిప్ మీద హెయిర్ వస్తుంటుంది. సో వాటిని నీట్గా ట్రిమ్ చేసుకొని ఐబ్రోస్ కూడా నీట్గా ట్రిమ్ చేసి లిప్స్కి కొంచెం లిప్ బామ్ అప్లై చేయండి, చాలా బాగుంటుంది. స్కిన్ కేర్ అంటేనే కొంతమంది హౌస్ వైఫ్స్ మనం ఇంట్లోనే ఉంటున్నాం కదా, మనకెందుకు స్కిన్ కేర్ అనుకుంటారు. ఇంకొంతమందికి టైం లేక దాన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. సో స్కిన్ కేర్ అంటే మనం బయట కొని తెచ్చిన ప్రోడక్ట్స్ తోటి స్కిన్ కేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో ఉన్న వాటితో కూడా స్కిన్ కేర్ చేసుకోవచ్చు. అలా మీకు అంత బిజీ షెడ్యూల్ ఉంటే కనీసం ఫేస్ వాష్ తోటైనా ఫేస్ని నీట్గా క్లీన్ చేసుకొని, ఫ్రూట్స్ కట్ చేస్తూ ఉంటారు, మీ పిల్లలకు మీ హస్బెండ్కు ఫ్రూట్స్ కట్ చేస్తూ ఉంటారు కదా, ఆ కట్ చేసిన ఏ ఫ్రూట్ అయినా సరే దాంట్లో ఒక ముక్క తీసుకొని ఇలా ఇలా ఫేస్ అంతా మీరు రబ్ చేసుకోండి. అదే పెద్ద స్కిన్ కేర్. మీరు వెజిటేబుల్స్ ఏదైనా వెజిటేబుల్స్ కట్ చేస్తారు కదా, ఆ వెజిటేబుల్ టమాటా కానీ ఆలు కానీ వాటిలో ఏది కట్ చేసినా సరే ఒక ముక్క తీసుకొని దాంతో ఫేస్ని ఒకసారి రబ్ చేసుకోండి. పాల మీద మీగడ ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం తీసుకొని ఆ పాల మీద మీగడని కూడా కాసేపు పూసేసుకొని పాలు కాగిలోపు ఉంచేసుకొని తర్వాత కడిగేసుకోవచ్చు. మన ఇంట్లో వాటితోనే చాలా స్కిన్ కేర్ చేసుకోవచ్చు. మనకెందుకులే అని ఇగ్నోర్ చేయకుండా కనీసం ఫేస్ వాష్తో అయినా ఫేస్ని వాష్ చేసుకోండి, చాలా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నెయిల్స్. నెయిల్స్ ఎంత పొడవు పెంచాలనుకున్నది, మీడియం సైజులో ఉంచాలా లేకుంటే అంతకన్నా తక్కువ ఉంచుకోవాలా, అసలు పెంచాలా వద్దనేది మీ ఒపీనియను. కానీ నెయిల్స్ పెంచుకునే వాళ్ళు మీరు నెయిల్ పాలిష్ చేస్తారు కదా, అది సగం సగం ఊడిపోకముందే మీరు మళ్ళీ దాన్ని నీట్గా రిమూవ్ చేసి మళ్ళీ నెయిల్ పాలిష్ వేసుకోండి. కుదరదు మేము అలా వేయలేమంటే అసలు మొత్తానికి నెయిల్ పాలిష్ వేయకుండానే ప్లెయిన్గా నెయిల్స్ని వదిలిపెట్టండి, అలా కూడా చాలా బాగుంటుంది. కానీ సగం సగం నెయిల్ పాలిష్ పోయి ఆ ఫింగర్స్ అసలు చూడడానికి, నెయిల్స్ చూడడానికి అస్సలు మంచిగా నీట్గా కనిపించవు, అస్సలు బాగుండవు. వేస్తే కంటిన్యూగా నెయిల్ పాలిష్ సగం పోయాక మళ్ళీ అది రిమూవ్ చేసి మళ్ళీ వేసుకోండి. అలా అయినా వేయండి, లేకపోతే ప్లెయిన్గానైనా ఉంచేయండి. అలా అయినా చూడడానికి ప్లెయిన్గా ఉన్నా చూడడానికి చాలా బాగుంటుంది. మన చేతి ఫింగర్స్ కన్నా కాళ్ళకి నెయిల్ పాలిష్ వేసుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే మెట్టలు వేసుకుంటాం కదా. దీంట్లో కూడా మన బ్రైట్ కలర్స్ చూస్ చేసుకోకుండా నెయిల్ పాలిష్లో మన లైట్ కలర్స్ ఉంటాయి కదా, onion pink, light light pink ఇలాంటివి ఉంటాయి కదా, ఆ స్కిన్లో కలిసే కలర్స్ సెలెక్ట్ చేసుకుని నెయిల్ పాలిష్ వేసుకుంటే కనుక చాలా అట్రాక్టివ్గా మంచిగా నీట్గా మంచిగా కనిపిస్తుంది. అలా కాకుండా రెడ్ పింక్ అలా సెలెక్ట్ చేసుకోవద్దు. అలా సెలెక్ట్ చేసుకుంటే ఏదో పెళ్ళిళ్ళకో ఫంక్షన్స్కో వేసుకోండి. కానీ మీరు డైలీ నెయిల్ పాలిష్ వేసుకోవాలనుకుంటే మాత్రం లైట్ కలర్స్నే చూస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అయితే క్రాక్ హీల్స్. బేసిక్గా హౌస్ వైఫ్స్ అందరికీ పాదాల దగ్గర పగిలిపోయి ఉంటుంది. సో ఆ ప్రాబ్లం నాకు కూడా ఉంది. బయటకు వెళ్ళి పెడిక్యూర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లో కూడా 15 డేస్కి ఒకసారి, 1 వీక్ ఒకసారి, మీకు ఎప్పుడు పాసిబుల్ అయితే అప్పుడు ఇంట్లోనే పెడిక్యూర్ చేసుకోవడానికి ట్రై చేయండి. క్రాక్ హీల్స్ ఉన్న వాళ్ళు పడుకునేటప్పుడు కంపల్సరీగా వాజ్లైన్ అయినా ఏదో ఒక లోషన్ అనేది మనం పాదాలకి అప్లై చేసుకొని పడుకోవాలి. సో నైట్ అంతా మనం బెడ్ మీదే ఉంటాం కాబట్టి, బయట ఎక్కడ తిరగం కాబట్టి డస్ట్ కూడా ఏమంటదు. సో అందుకని పడుకునేటప్పుడే మనం క్రాక్ హీల్స్ హెవీగా ఉన్న వాళ్ళు డైలీ ఒక లోషన్, వాజ్లిన్ ఏదో ఒకటి అయితే మనం అప్లై చేసుకుని పడుకుంటే అది క్యూర్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. నేను ఒక టిప్ చెప్తాను క్రాక్ హీల్స్కి ఏంటంటే, మన చిన్నది వాజ్లిన్ ఉండిద్ది కదా వైట్ది, దాంట్లో విటమిన్ ఏ క్యాప్సూల్స్ యాడ్ చేసి అది మిక్స్ చేసుకొని మనం రోజు నైట్ అప్లై చేసుకొని దానికి సాక్స్ వేసుకొని పడుకుంటే మనకు 1 వీక్లోనే అది క్యూర్ అవుతుంది. యూట్యూబ్లో చూసి కూడా మనం ఇంట్లోనే పెడిక్యూర్ చేసుకోవచ్చు, బయటికి వెళ్ళి పెడిక్యూర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే కనుక మీకు క్రాక్స్ హీల్స్ అనేది రాకుండా ఉండిద్ది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి స్మెల్ గుడ్. ఇది వినడానికి చాలా సింపుల్గానే ఉంటుంది, కానీ ఇదే చాలా మెయిన్ పాయింట్. వీటన్నిటికంటే ముందు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ అయితే ఇదే, చాలా ఇంపార్టెంట్ పాయింట్. మన పక్కన కూర్చున్న వాళ్ళైనా సరే, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా సరే, మన దగ్గర నుంచే వెళ్ళే స్మెల్ని బట్టే వాళ్ళ మూడ్ అనేది మారిపోతుంది. మన దగ్గర నుంచి గుడ్ స్మెల్ వెళ్ళిందనుకోండి, వాళ్ళు మనతో ఇంకాసేపు కూర్చొని మాట్లాడడానికి ఇష్టపడతారు, మనతో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు. అలాగే మన దగ్గర నుంచి వాళ్ళకి బ్యాడ్ స్మెల్ వెళ్ళిందనుకోండి, వాళ్ళు ఇంకోసారి మనల్ని మీట్ అవ్వడానికి కూడా ఇష్టపడరు. మనకి మనం ఫ్రెష్ ఫీల్ రావాలన్నా కూడా మనం చాలా నీట్గా ఉండాలి. మనకు కొంతమందికి పర్ఫ్యూమ్స్ వాడడం ఇష్టం ఉండదు. సో అలాంటి పర్ఫ్యూమ్స్ వాడితేనే నీట్గా ఉంటారని నేనైతే చెప్పను. సో పర్ఫ్యూమ్స్ వాడకపోయినా సరే మనకు మనం నీట్గా ఎప్పటికప్పుడు నీట్గా ఉన్నట్లయితే మన దగ్గర స్మెల్ అనేది రాదు. కొంతమంది పర్ఫ్యూమ్స్ అలవాటు చేసుకోవాలనుకున్న వాళ్ళైతే హార్డ్ పర్ఫ్యూమ్స్ కాకుండా కొన్ని మైల్డ్ పర్ఫ్యూమ్స్ ఉంటే అవి కనుక యూజ్ చేసినట్లయితే మీ దగ్గర మంచి స్మెల్ అనేది వస్తుంది. కొంతమంది లిక్విడ్ పర్ఫ్యూమ్స్ యూజ్ చేస్తారు. సో లిక్విడ్ పర్ఫ్యూమ్స్ యూజ్ చేసే వాళ్ళు కనుక మనకు ఇయర్స్ వెనకాల కొంచెం వేసుకోండి, నెక్స్ట్ రిస్ట్ పైన కొంచెం వేసుకుంటే మీ దగ్గర ఒక మంచి గుడ్ స్మెల్ అనేది వస్తుంది. మన దగ్గరికి ఎవరైనా మనతో టైం స్పెండ్ చేయాలని రావాలి, కానీ అమ్మో వీళ్ళతో అసలు ఇంకా టైం స్పెండ్ చేయొద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, ఇంకెప్పుడు వీళ్ళని మీట్ అవ్వకూడదు అనేలాగా మనం బిహేవ్ చేయొద్దు. ఇవి అందరికీ తెలిసిన విషయాలే, కానీ కొంతమంది ఫాలో అవుతారు, ఇంకొంతమంది ఫాలో అవ్వరు, అంతే తేడా. వేరే వాళ్ళ కోసం కాకపోయినా మనకి మనం ఫ్రెష్ లుక్ ఇవ్వాలి. మన చుట్టే మన ఇంట్లో వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి మనం బ్యాడ్గా అనిపించొద్దు ఎప్పుడైనా సరే. మన ఇంట్లో వాళ్ళు మనల్ని చూసినప్పుడు వాళ్ళకు ఒక పాజిటివ్ వైబ్ లాంటిది, ఒక మంచి గుడ్ స్మెల్ లాంటిది, ఒక మంచి నీట్గా కనిపించడం లాంటిది ఉంటుంటే వాళ్ళు కూడా మనతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి అయితే ఇష్టపడతారు. ఈ టిప్స్ని ఎంతమంది ఫాలో అవుతున్నారో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.